Telangana ప్రజలందరికీ నమస్తే. kcr సార్కు రెండు వేల పదమూడులో పైసలు లేకపోతే ఆయన ఇంటి ఇల్లునే అమ్ముదామనే ప్రయత్నం చేసిండు. అటువంటిది ఇవాళ గాలి మోటార్ కొంటానంటే అవి ఎవరి సొమ్ము? మన రక్తం కాదా? మన చెమట చుక్కలు కాదా? తెలంగాణ ప్రజలారా ఇప్పటికైనా తెలుసుకోరి, kcr గారికి వంద ఎకరాల ఫామ్లే ఫామ్ హౌస్లు ఎట్లా వచ్చినాయి? ఇవాళ విమానం వంద కోట్లు వంద కోట్లు పెట్టి విమానం కొంటానంటే మన ప్రజల రక్త మాంసాలను ఏ రకంగా కమిషన్లతోటి తీసుకొని అయినా చేస్తాడో ఒక్కసారి మీరు తెలుసుకోవాలి. కరోనా టైంలో ఆక్సిజన్ లేక, పైసలు లేక ఎంతమంది ప్రాణాలు వచ్చేసారు. అప్పుడు ఆయన దగ్గర ఎనిమిది వందల కోట్లు ఉన్నాయని మీడియా ముఖంగా చెప్పుడు జరిగింది. అప్పుడు తెలంగాణ ప్రజలు యాదికి రాలేదా kcr సార్కు? చెప్పండి. ఇప్పుడు మన ఉద్యోగస్తులకు పదిహేను తారీఖు దాకా జీతాలు లేవు వాళ్ళకు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు పదిహేను పదిహేనవ తారీఖు దాకా వాళ్ళకు జీతాలు లేని పరిస్థితిలో నువ్వు ఈ విమానం కొని మా తెలంగాణ ప్రజల రక్త మాంసాలను జమ చేసుకొని నువ్వు ఏ విమానం కొని నువ్వు ఏం ఉరకబెడదామని తెలంగాణ ప్రజలు అంత సంతోషంగా ఉన్నారు. ఇక ఇక్కడిది సరిపోయింది, నేను దేశ రాజకీయాలలో పోతా, నేను దసరాకు నేను పార్టీలో చేస్తానా, నీ ముఖం చేస్తావు నువ్వు, నీ ముఖం చేస్తావు నువ్వు. kcr సార్ ఇప్పటికైనా తెలంగాణ ప్రజలు చూస్తారు, నీకు కర్రు కాల్చి వాత పెట్టే రక రోజులు నీకు దగ్గర పడ్డాయి. నువ్వు విమానం కొని ఇక్కడ మేమంతా వడ్లు కొనే స్థితిలో లేవు నువ్వు, వడ్లు కొనే స్థితుల్లో లేవు నువ్వు. నువ్వు రైతు బంధు పథకం పెట్టినావు. రైతు బంధు పథకం పెట్టి ఉన్నోడికి ఇచ్చిన ఉన్న ఉన్నవాడికే ఇచ్చిన నీ బంధుకో దండం. నువ్వు రైతుల మీద నీకు లేదు, కార్మికుల మీద లేదు, కర్షకుల మీద లేదు, మన కమ్యూనిటీ వాళ్ళ మీద లేదు, ఏ వర్గానికి నువ్వు చేయబోతువి? నువ్వు విమానం కొనుక్కొని జల్సాలు, నీ బిడ్డలేమో లిక్కరు, అల్లుడు హరీష్ రావేమో ఓ తెలంగాణ ప్రాజెక్టు, ఇక్కడ మహబూబ్ నగర్లో బట్టి కాలువ తీస్తే వచ్చే నీళ్లకు ఇక్కడ కింది కట్టి ఎత్తిపోసి మన కాళేశ్వరాన్ని ప్రే చెప్పి అలా లక్షల కోట్లు వచ్చేసి అది చేస్తారా? ఇక మీ కొడుకు మీ కొడుకు ఫామ్ హౌస్, మీ కుటుంబంలో ప్రతి ఒక్కరు ఫామ్ హౌస్లే ఉన్నాయి. ఇంకా మా తెలంగాణ ప్రజల రక్త మాంసాలు ఇంకా అది చేసుకొని నువ్వు ఫ్లైట్లు కొంటావు, నీకు helicopter కొంటావు, నీకు అన్ని రకాలుగా కొంటావు. తెలంగాణ ప్రజలారా ఇప్పటికైనా మనం గమనించుకోవాలి, kcr చేసే అవినీతి.